నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరిగిన Prague Chess Festivalలో గుకేష్కి అలాగే విన్సెంట్ కైమర్కి మధ్య జరిగిన క్లాసికల్ గేమ్ గురించి వివరిస్తాను. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d four, knight f six, pawn to c four, pawn to e six, knight g three, bishop b four, Nimzo Indian defence, knight f three, pawn to d six, queen c two, classical setup. ఈ పొజిషన్లో విన్సెంట్ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop g five, knight c six, pawn to a three, bishop capture c three check, queen capture c three, pawn to h six, attacking the bishop, bishop back to h four, rook e eight. ఈ పొజిషన్లో గుకేష్కి కామన్ మూవ్స్ ఏంటంటే రుక్ డి వన్, లేకపోతే తన ఈ టూలో ఉన్న పాన్ ఈ త్రీకి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move Gukesh castles queen side. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response bishop d seven, pawn to e three, pawn to e five, attacking the center, queen back to c two, pawn to a six, bishop d three. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఆడిన move pawn to G five. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన ఈ పాన్ని ఈ ఫోర్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to e four, bishop capture c four, rook capture c four, bishop captures f six, queen e eight, defending the rook, pawn to d five, G captures f six, D captures c six, bishop captures c six, rook d four, queen e six. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన ఏ ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా ఈ ఎయిట్కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ యొక్క కింగ్ సైడ్ పాన్ స్ట్రక్చర్ అయితే దెబ్బతిన్నది, కానీ విన్సెంట్ కైమర్కి మంచి అటాక్ అయితే నడుస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన బిషప్ డి త్రీ అనే మూవ్కి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response pawn to g five, attacking the bishop. కానీ ఈ పొజిషన్లో గుకేష్ తన బిషప్ని బ్యాక్కి మూవ్ చేయకుండా ఆడిన move D capture c five, knight capture c five, knight capture c five. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన డి పాన్తో ఈ ఫైవ్లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయాలి. కానీ ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఆడిన move rook capture c five. ఇక్కడ నుండి విన్సెంట్ కైమర్ గేమ్ తలకిందులు అవ్వడం మొదలవుతుంది. Pawn to F four. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ ఆడిన మూవ్ రుక్ సి ఫైవ్. అలా కాకుండా ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ ఈ త్రీలో ఉన్న పాన్ని రుక్తో క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook capture c three, F captures g five, knight g four, bishop h seven check, king h eight, bishop back to f five, knight e five, queen f two. ఈ పొజిషన్లో ఈ త్రీలో ఉన్న ఈ రుక్కి మంచి స్క్వేర్సే లేవు. బ్యాక్కి వెళ్తున్నాం. కంప్లీట్గా బ్యాక్కి కాదు, బిషప్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. Bishop F five. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన రుక్ని ఈ ఫైవ్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook e five, bishop captures d seven, queen captures d seven, queen c three, ఈ మూవ్తో గుకేష్ ఈ ఫైవ్లో ఉన్న రుక్ని ఇలా స్క్యూ చేస్తున్నారు. King G eight, pawn to H three. ఇప్పుడు జీ ఫోర్లో ఉన్న ఈ నైట్ ఇరుక్కుపోయింది. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. Rook C five, pawn to B four, attacking the rook, rook C six, F captures G five, knight G four. ఈ లైన్ మనం చూసిన దాంతో కొంతవరకు సిమిలర్గానే ఉంది. కాకపోతే ఇక్కడ విన్సెంట్ కైమర్ యొక్క రుక్ క్వీన్ సైడ్ ఉంది, అంతే తేడా. విన్సెంట్ కైమర్ ఆడిన నైట్ జీ ఫోర్ అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response bishop H seven check, king F eight, rook H two F one. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన హెచ్ పాన్తో జీ ఫైవ్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే విన్సెంట్ కైమర్ తన బీ సెవెన్లో ఉన్న పాన్ని బీ ఫైవ్కి ఇలా పుష్ చేయొచ్చు. అలా బీ ఫైవ్కి పుష్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to B five, rook captures F seven check, king captures F seven, queen G six check, king F eight, queen G eight check, king E seven, pawn to G six check. ఇది డిస్కవర్డ్ చెక్. హెచ్ ఫోర్లో ఉన్న గుకేష్ బిషప్ నుండి విన్సెంట్ కైమర్ యొక్క కింగ్ పైన నైట్ ఎఫ్ సిక్స్. ఇప్పుడు ఇది mate in one, queen F seven checkmate. చూసారా విన్సెంట్ కైమర్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో ఈ లైన్లో. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన బీ సెవెన్లో ఉన్న పాన్ని బీ ఫైవ్కి పుష్ చేయకూడదు. గుకేష్ ఆడిన రుక్ హెచ్ టూ ఎఫ్ వన్ అనే మూవ్కి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response queen E seven, pawn to G six. ఇది డిస్కవర్డ్ అటాక్ గుకేష్ బిషప్ నుండి విన్సెంట్ క్వీన్ పైన. అలాగే ఈ పొజిషన్లో గుకేష్ ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని రెండుసార్లు అటాక్ చేస్తున్నారు, పాన్తో ఒకసారి అలాగే రుక్తో ఇంకోసారి. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ తన క్వీన్తో హెచ్ ఫోర్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడ్డానికి ఇంకేం లేదు, విన్సెంట్ కైమర్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen captures H four, rook captures F seven check, king E eight, queen E four check, king D eight, rook F eight check, bishop E eight. ఇప్పుడు ఇది mate in one, queen captures E eight checkmate. చూసారా విన్సెంట్ కైమర్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ తన క్వీన్తో హెచ్ ఫోర్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయకూడదు. గుకేష్ ఆడిన పాన్ టు జీ సిక్స్ అనే మూవ్కి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response pawn to F six, pawn to H three, pawn to D five, H captures G four, rook captures C four. ఈ మూవ్తో విన్సెంట్ కైమర్ గుకేష్ క్వీన్ అయితే విన్ అయ్యారు. మరి ఈ గేమ్ని విన్ అవుతారో లేదో చూద్దాం. Rook captures F six check, king E eight, pawn to G seven. ఈ పొజిషన్లో గుకేష్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే తన జీ సెవెన్లో ఉన్న పాన్ని జీ ఎయిట్కి పుష్ చేసి క్వీనింగ్ చేసుకొని విన్సెంట్ కైమర్ యొక్క కింగ్ని ఇలా అటాక్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response rook capture C two check, bishop capture C two. ఈ పొజిషన్లో గుకేష్కి బిషప్తో పెద్దగా పని లేదు, అందుకే బిషప్ని బ్యాక్కి మూవ్ చేస్తారు. దీనికి విన్సెంట్ కైమర్ ఇచ్చిన response queen captures G seven. ఈ పొజిషన్లో గుకేష్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో గుకేష్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
బిషప్ జీ సిక్స్ చెక్. ఈ మూవ్ని చూడగానే విన్సెంట్ కైమర్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ విన్సెంట్ కైమర్ గేమ్ని రిజైన్ చేయలేదనుకోండి, అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. కింగ్ డి ఎయిట్, ఇప్పుడు ఇది mate in one, rook F eight checkmate. చూసారా విన్సెంట్ కైమర్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం, అంటే విన్సెంట్ కైమర్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో విన్సెంట్ కైమర్ కానీ తన క్వీన్తో జీ సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా విన్సెంట్ కైమర్ ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen captures G six, rook captures G six. ఈ పొజిషన్లో గుకేష్ దగ్గర రెండు రుక్స్ ఒక బిషప్ ఉన్నాయి, కానీ విన్సెంట్ కైమర్ దగ్గర ఒక రుక్కు ఒక బిషప్ మాత్రమే ఉంది. కాబట్టి ఈ ఎండ్ గేమ్ని గుకేష్ సులువుగా విన్ అవ్వచ్చు. అందుకే దీన్ని ముందే చూసి విన్సెంట్ కైమర్ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం ప్రాగ్ చెస్ ఫెస్టివల్లో గుకేష్కి అలాగే విన్సెంట్ కైమర్కి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.